నమస్కారం అండి. ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
నమస్తే. ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది.
Four five years. ఏమేమి మెరాకిల్స్ అయినాయి మీకు మీ లైఫ్లో?
అంటే ఫైనాన్షియల్ మ్యాటర్లో ఇంకా హెల్త్ మ్యాటర్లో మంచిగా అయింది.
హెల్త్ విషయం అంటే హెల్త్ ప్రాబ్లం, ఏం ప్రాబ్లం వచ్చింది?
హెమోగ్లో haemoglobin problem.
Haemoglobin. Okay. ఇక్కడికి వచ్చినాక క్లియర్ అయిందా మీకు?
ఇప్పుడు పర్వాలేదు.
ఓకే. ఇంకా ఇంకేమేమి ప్రాబ్లమ్స్ నెరవేరాయి?
ఇంకా ఫైనాన్షియల్ హెల్త్ ఇంకా అన్నీ మా డాడీ హెల్త్ మ్యాటర్లో అన్నీ.
మీ డాడీ హెల్త్ మ్యాటర్ అంటే మీ డాడీకి ఏమైంది?
కోమాలో ఉంది.
కోమాకి వెళ్ళిపోయారు. ఓకే. ఏమైంది అసలు? అంటే దెబ్బ తాకడం అలాంటివి ఏమైనా జరిగాయా?
లేదు, సడన్గా
సడన్లో కోమాకి వెళ్ళిపోయారు. మరి ఇక్కడికి వచ్చాక మీకు ఎలా జరిగింది?
బాగున్నాడు.
ఓకే. ఇప్పుడు అంతా ఫైనా?
Fine.
Okay, thank you. నమస్కారం అండి. ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
నమస్తే. ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది.
Four five years. ఏమేమి మెరాకిల్స్ అయినాయి మీకు మీ లైఫ్లో?
అంటే ఫైనాన్షియల్ మ్యాటర్లో ఇంకా హెల్త్ మ్యాటర్లో మంచిగా అయింది.
హెల్త్ విషయం అంటే హెల్త్ ప్రాబ్లం, ఏం ప్రాబ్లం వచ్చింది?
హెమోగ్లో haemoglobin problem.
Haemoglobin. Okay. ఇక్కడికి వచ్చినాక క్లియర్ అయిందా మీకు?
ఇప్పుడు పర్వాలేదు.
ఓకే. ఇంకా ఇంకేమేమి ప్రాబ్లమ్స్ నెరవేరాయి?
ఇంకా ఫైనాన్షియల్ హెల్త్ ఇంకా అన్నీ మా డాడీ హెల్త్ మ్యాటర్లో అన్నీ.
మీ డాడీ హెల్త్ మ్యాటర్ అంటే మీ డాడీకి ఏమైంది?
కోమాలో ఉంది.
కోమాకి వెళ్ళిపోయారు. ఓకే. ఏమైంది అసలు? అంటే దెబ్బ తాకడం అలాంటివి ఏమైనా జరిగాయా?
లేదు, సడన్గా
సడన్లో కోమాకి వెళ్ళిపోయారు. మరి ఇక్కడికి వచ్చాక మీకు ఎలా జరిగింది?
బాగున్నాడు.
ఓకే. ఇప్పుడు అంతా ఫైనా?
Fine.
Okay, thank you. నమస్కారం అండి. ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
నమస్తే. ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది.
Four five years. ఏమేమి మెరాకిల్స్ అయినాయి మీకు మీ లైఫ్లో?
అంటే ఫైనాన్షియల్ మ్యాటర్లో ఇంకా హెల్త్ మ్యాటర్లో మంచిగా అయింది.
హెల్త్ విషయం అంటే హెల్త్ ప్రాబ్లం, ఏం ప్రాబ్లం వచ్చింది?
హెమోగ్లో haemoglobin problem.
Haemoglobin. Okay. ఇక్కడికి వచ్చినాక క్లియర్ అయిందా మీకు?
ఇప్పుడు పర్వాలేదు.
ఓకే. ఇంకా ఇంకేమేమి ప్రాబ్లమ్స్ నెరవేరాయి?
ఇంకా ఫైనాన్షియల్ హెల్త్ ఇంకా అన్నీ మా డాడీ హెల్త్ మ్యాటర్లో అన్నీ.
మీ డాడీ హెల్త్ మ్యాటర్ అంటే మీ డాడీకి ఏమైంది?
కోమాలో ఉంది.
కోమాకి వెళ్ళిపోయారు. ఓకే. ఏమైంది అసలు? అంటే దెబ్బ తాకడం అలాంటివి ఏమైనా జరిగాయా?
లేదు, సడన్గా
సడన్లో కోమాకి వెళ్ళిపోయారు. మరి ఇక్కడికి వచ్చాక మీకు ఎలా జరిగింది?
బాగున్నాడు.
ఓకే. ఇప్పుడు అంతా ఫైనా?
ఫైన్.
Okay, thank you.